స్మార్ట్ ఫోన్లోనే జనగణన ప్రక్రియ, ఇంటర్నెట్ లేకున్నా యాప్లో నమోదు. రాష్ట్రంలో 80,000 మంది, ఇక్కడ 80,000 మంది గణకులు, 200 కోట్ల వ్యయం. ఏప్రిల్ మే నెలలో ఇల్లు కట్టడాల వివరాల సేకరణ. సో మొత్తంగా చూసుకున్నట్లయితే జనాభా లెక్కల సేకరణ ప్రక్రియలో వివరాన్ని ఆన్లైన్లో నమోదు చేయనున్నారు. రాష్ట్రంలో 2 జిల్లాల్లో మనకి 12 గ్రామాలతో పాటు గ్రేటర్ హైదరాబాద్ నగరపాలక సంస్థలోని 112 డివిజన్లో నవంబర్ 1 నుంచి 30 వరకు ప్రయోగాత్మకంగా చేపట్టిన వివరాల సేకరణ ప్రక్రియ విజయవంతమైంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జానంపేట, సింగిరెడ్డిపల్లి, ఎల్చి రెడ్డిపల్లి, అల్లంపల్లి, గడ్డంపల్లి, పినపాక, ఎడ్లూరు, బయ్యారం, నల్గొండ జిల్లా ఇందులూరు, మామిడాల, సర్వారం, తిప్పర్తి, జంగారెడ్డిగూడెంతో పాటు జిహెచ్ఎంసీ పరిధిలోని సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం పరిధిలో ప్రతి ఇల్లు, కట్టడం, వాటిలో ఉన్న సౌకర్యాల వివరాలను నమోదు చేశారు. గణకులు తమ స్మార్ట్ ఫోన్లో డౌన్లోడ్ చేసిన జనగణన యాప్లోని వివరాలు నమోదు చేశారు. యాప్ను డౌన్లోడ్ చేసుకునేటప్పుడు ఇంటర్నెట్ ఉండాలి. ఇంటింటికి వెళ్ళి వివరాలు నమోదు చేసే సమయంలో ఇంటర్నెట్ అవసరం లేదు. వివరాలని ఆన్లైన్లో నమోదు చేయాలి. వాటిని ఆఫ్లైన్లో ఇక్కడ అప్లోడ్ చేసే సమయంలో మాత్రం మళ్ళీ ఇంటర్నెట్ అవసరం. గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్నెట్ సమస్యలు ఎదురవుతూ ఉండటంతో ఆఫ్లైన్లో వివరాలు నమోదుకు అవకాశం కల్పించారు. ప్రయోగాత్మకంగా వివరాలు నమోదు చేపట్టిన సందర్భంగా గణకులు ఎదుర్కొన్న సమస్యలు కేంద్ర ప్రభుత్వానికి జనాభా లెక్కల సంచాలకుల కార్యాలయం ద్వారా అందించింది. యాప్ ఐఫోన్లో యాప్ డౌన్లోడ్, వివరాల నమోదులో సాంకేతిక సమస్యలు ఉన్నట్లు నివేదించి పరిష్కరించారన్నమాట. గణకులకు 2 దశల్లో శిక్షణ కూడా ఇచ్చారు. తెలంగాణ మొత్తం 80,000 మంది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో జనగణన కార్యక్రమం చేపడతారు. గణకులకు తర్వాత జనవరి తర్వాత 2 దశల్లో శిక్షణ ఇస్తారు. రాష్ట్రంలో జనగణన నిర్వహణకు 200 కోట్ల పైగా వ్యయం అవుతుందని ప్రాథమిక అంచనా. ఒక్కో గణకుడు తన కేటాయించిన ప్రాంతంలో ఇళ్లకు 2 సార్లు వెళ్ళి వివరాలు నమోదు చేయాలి. వచ్చే ఏప్రిల్ నుంచి సెప్టెంబర్లోగా మొదటి దశ కింద దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి ఇల్లు, కట్టడం వివరాలన్నీ సేకరించాలని కేంద్ర మంత్రివర్గం ఇటీవల నిర్ణయించింది. ఒక్కో రాష్ట్రంలో ఈ ప్రక్రియ దాదాపు నెల రోజుల పాటు సాగుతుంది. తెలంగాణలో ఏ ఏ జిల్లాలో చేపట్టాలనేది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. గణకులు టీచర్లను తీసుకుండటంతో పాఠశాలకు వేసవి సెలవులు ఉండే ఏప్రిల్ మే నెలల్లో మొదటి దశ కార్యక్రమం చేపట్టాలని యోచిస్తున్నారు. రెండో దశలో వ్యక్తిగత వివరాల సేకరణ కార్యక్రమం 2027 ఏప్రిల్ ఫిబ్రవరిలో ఉంటుంది. అప్పుడు గణకులు ఇంటింటికి వెళ్ళి వివరాలు అయితే సేకరిస్తారు. సో ఈ విధంగా మొత్తంగా తెలంగాణ వ్యాప్తంగా జనాభా లెక్కల సేకరణ అయితే జరుగుతుందన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.